Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. డ్వాక్రా మహిళకి మహిళకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డ్వాక్రా మహిళ ఖాతాలో పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే పడబోతున్నాయండి. డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి డబ్బులు అయితే నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అనేది డబ్బులు అయితే జమ చేయబోతుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎగ్జాక్ట్లీ ఏ తేదీన రిలీజ్ చేయబోతున్నారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఒక డబ్బులు వస్తాయి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. మరో వీడియో అయితే మీరైతే చూడాల్సిన పని అయితే ఉండదండి. సో మ్యాక్సిమం ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్చలు అయితే జరుగుతాయండి. ప్రజెంట్ ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా మనకి బడ్జెట్ సమావేశాలు కూడా ఉన్నాయి, క్యాబినెట్ సమావేశాలు కూడా అవుతున్నాయి. ఇందులో డబ్బులు మనకి కేటాయించి అయితే ఉన్నారు ఆల్రెడీ. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం తీసుకురావాలని చెప్పేసి అపోజిషన్ నుంచి కూడా ప్రభుత్వానికి అయితే ఒత్తిడి అయితే పెరుగుతుందండి. సో దీనివల్ల ఆడబిడ్డ నిధి పథకం ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకుంటుందండి. కాబట్టి ఈ యొక్క ఫిబ్రవరి నెల ఎండింగ్ నుంచి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ జరగబోతుందండి. అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. మీరైతే అప్లై చేసుకుంటే కనుక ఎలిజిబిలిటీ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు డ్వాక్రా మహిళ ఖాతాలో నేరుగా పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అయితే మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకం పొందాలంటే ఖచ్చితంగా వారి దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి, వారి దగ్గర ration card, smart ration card అయితే ఉండాలండి. దీని తర్వాత caste income date of birth certificate కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా బేసిక్గా ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ అండి. కాబట్టి ఇవి ఉంటే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే మీరైతే ఈజీగా పొందొచ్చండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక కొన్ని ఎలిజిబిలిటీలు చెక్ చేసుకుంటారండి. బిలో పవర్టీ లైన్లో ఉండ ఉండాలని చెప్పేసి అంటారు. అంటే బిలో పవర్టీ లైన్లో ఎవరంటే ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. ఎందుకంటే వాళ్ళు రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకం వస్తుంది కాబట్టి సో బిలో పవర్టీ లైన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అప్లై చేసుకుంటే కనుక డబ్బులు అయితే పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చండి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది నేరుగా బ్యాంకు ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అది విడతల వారీగా వేయొచ్చు, లేదా రెండు విడతల్లో వేయొచ్చు, లేదా ఒకే విడతలో కూడా వేయొచ్చండి. ఇక్కడ ప్రభుత్వం అయితే దానిపైన డిసిషన్ కూడా తీసుకుంటాం అనేది చెప్పారు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరైతే అప్లై చేసుకుంటే కనుక వారికి డబ్బులు అయితే వస్తాయండి. ఒక కుటుంబంలో ఎవరైతే ఒక రేషన్ కార్డులో నలుగురు ఉంటారో ఐదుగురు ఉంటారో ఆ ఫ్యామిలీలో ఎవరైనా మహిళలు ఉంటే కనుక వారు అప్లై చేసుకుంటే కనుక వారి పేరు మీద అయితే ఈ యొక్క పథకం వస్తుందండి. ఆ ఇంట్లో లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాలు ఏజ్ అనేది నిండాలి, యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ అనేది దాటకూడదు. ఇలా ఎవరైతే మధ్యలో ఉండి అప్లై చేసుకుంటారో వారికి అయితే డబ్బులు అయితే వస్తాయండి. కుటుంబంలో ఒక రేషన్ కార్డు ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకం వర్తిస్తుందండి. ఇక అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయ్ ఎవరో కూడా ఆ కుటుంబంలో ఉండకూడదు. అదేవిధంగా వారు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్ అయితే ఉండకూడదని ఇప్పుడు కానీ గతంలో కానీ. అదేవిధంగా వారు కరెంటు బిల్లు యూసేజ్ అనేది మూడు వందల యూనిట్లు క్రాస్ అయిపోయి యావరేజ్ అనేది ఆ విధంగా ఉండకూడదు. అంటే యావరేజ్ అనేది ఆరు నెలలకు తీసుకోవచ్చు, సంవత్సరానికి తీసుకోవచ్చు. కరెంటు బిల్ అనేది యూసేజ్ అనేది మీరు ప్రతి నెల ఎక్కువ వాడుతుంటే కనుక ఆ యూనిట్స్ అనేవి అవి యావరేజ్ ఓవరాల్ యావరేజ్ చూసుకున్నప్పుడు మూడు వందల యూనిట్లు క్రాస్ అయిపోద్ది. అప్పుడు మీరు బిలో పావర్టీ లైన్లో లేరు, మీరు ఇంత కరెంటు వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా వస్తాయండి. దానివల్ల మీకు సంక్షేమ పథకాలు అయితే అందవు. కాబట్టి కరెంట్ యూసేజ్ అనేది కూడా చాలా తక్కువ అయితే యూజ్ చేయండి, మూడు వందల యూనిట్లు క్రాస్ అవ్వకూడదు. ఖచ్చితంగా ఈ రూల్ అయితే చెక్ చేస్తారండి. అదేవిధంగా మీ పేరు మీద వ్యవసాయ ల్యాండ్ ఉంటే కనుక మెట్ అయితే కనుక మీకు దగ్గర పది ఎకరాల లోపు ఉండాలండి. అదేవిధంగా మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు అని చెప్పేసి అంటున్నారు, ఆ లోపు అయితే ఉండవచ్చండి. వ్యవసాయ భూములకు సంబంధించి కూడా ఉంది పరిమితి. అదేవిధంగా నార్మల్గా మీకు ఏమైనా గవర్నమెంట్ ఇచ్చిన సైట్లు ఉంటే పర్లేదండి, లేదంటే కనుక మీకు ఇండివిజువల్గా హౌస్ ప్రాపర్టీస్ ఏమన్నా ఎక్కువ ఇళ్ళ స్థలాలు ఉంటే కనుక ఆ యొక్క ఇళ్ళ స్థలాలకు సంబంధించి, లేదా మీ సొంత ఇల్లు ఉంటే కనుక మీ సొంత ఇల్లుకి సంబంధించి వెయ్యి చదరపు అడుగులు గజాల లోపు ఉందా లేదా సైట్ అని చెప్పేసి చెక్ చేస్తారు. సైట్ కావచ్చు, ఇల్లు కావచ్చు, రెండు కూడా చూస్తారండి పరిమితి అనేది. అంతకన్నా దాటి ఉన్నప్పటికీ కూడా వెల్ఫేర్ స్కీమ్స్ మీకైతే రావండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా ఇవన్నీ కూడా చెక్ చేస్తారండి. ప్రభుత్వ ఎంప్లాయ్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు కావచ్చు, ఇలాగా వారి కుటుంబ ఆదాయం కావచ్చు మూడు లక్షల లోపు ఉండాలి. సిటీలో అయితే కనుక, విలేజ్లో కనుక విలేజ్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎక్కువ సంపాదిస్తున్న వారు, సో ఇలా ఉంటే కనుక వీళ్ళకైతే రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా చాలా విధిగా అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. వీళ్ళు ఎవరైతే ఇలాగ ఉంటారో ఎవరికి కూడా సంక్షేమ పథకాలు అయితే రావండి. అప్లై చేసుకున్న తర్వాత రిజెక్ట్ అవుతాయండి. ఇవన్నీ రూల్స్ పెట్టి ఈ వాళ్ళకైతే సంక్షేమ పథకాలు అయితే అందవండి. ఎవరికైతే ప్రాపర్గా అన్ని ఎలిజిబిలిటీలో ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో నేరుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. అది కూడా మనకి వచ్చేసింది దగ్గరికి వచ్చింది. మనకి ఈ నెల ఎండింగ్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుస్తుందని చెప్పేసి అంటున్నారు. సో మ్యాక్సిమం యొక్క సంవత్సరం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఆడబిడ్డ నిధి పథకం రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. మహిళలకు సంబంధించి వచ్చేటువంటి పథకాల్లో చాలా పెద్ద పథకం అండి ఆడబిడ్డ నిధి పథకం అనేది. కాబట్టి ఎప్పుడు ఈ యొక్క పథకం తీసుకొస్తారా అని చెప్పేసి ఇక్కడ అడుగుతున్న వారు చాలామంది పెరిగిపోయారండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకాన్ని అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకుంటుందండి. త్వరలోనే ఈ యొక్క పథకం అయితే రాబోతుంది. ఎగ్జాక్ట్లీ డేట్ కూడా మనకి అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయబోతున్నారండి. సో ఆ డేట్ వస్తే కనుక మనకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఆ రోజు నుంచి జరుగుతుంది. సో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రాసెసింగ్ అనేది త్వరగా చేసి డబ్బులు అనేది బ్యాంకు ఖాతాలో అయితే నేరుగా జమ చేయబోతున్నారండి.